Welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీ చూడపోయేది మంచి హెల్దీ అయినా టేస్టీ అయినా మొక్కజొన్నతో అయితే స్వీట్ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలాగా మొక్కజొన్న తీసుకున్న తర్వాత బాగా ఒలిసిన తర్వాత ఇలాగ మొక్కజొన్న గింజలన్నీ ఇలాగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ మొక్కజొన్న గింజలంతా ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 3 యాలక పలుకులు, మనకి స్వీట్ ఎంత కావాలో అంత సరిపడినంత బెల్లము, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు మిక్సీలో పెట్టేసి బాగా మెత్తగా ఆడించుకొని ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొబ్బరి తురుము వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వచ్చి బియ్యం పిండి. ఇలా వేసాక బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మొక్కజొన్న ఒలిసిన తర్వాత దానిపైన పొట్టు ఉంటుంది కదా, పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలా తీసుకొని ఇలా కొద్ది కొద్ది పెట్టుకొని ఇలాగ మడుచుకోవాలి. సరిపోకపోతే ఇంకొక పొట్టు తీసుకుని ఇలా మడుచుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ముందుగానే ఇడ్లీ పాత్రలో నీళ్ళు పెట్టేసి మరిగించుకోవాలి. ఇప్పుడు నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇడ్లీ ఎలా ఉడకపెట్టుకుంటామో అలాగే ఇలా అన్నీ పేర్చుకొని మూత పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు పెట్టేసుకుని ఉడికించుకోవాలి. 10-15 నిమిషాల తర్వాత ఉడికిందా లేదా చూసుకొని ఇలాగ అన్నీ ఇలాగా బయటికి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడైతే చూద్దాము. చూసారా, మంచి హెల్దీ అయిన ఫుడ్ అయితే ఇది. మీ పిల్లలకి ఇలాగా చేసి ఇవ్వండి, చాలా మంచిది హెల్త్కి అయితే. ఈ మొక్కజొన్న పిండిలో వచ్చి బాగా ప్రోటీన్ వచ్చేసి ఎక్కువ ఉంటుంది. మనకు ఒకవేళ జీర్ణశయం బాగాలేకపోయినా సరే ఇది తింటే మంచి జీర్ణం అవుతుంది. ఇలా అంతా తీసిన తర్వాత ఇప్పుడు ఉన్న పిండిని కూడా ఇదే విధంగా మనము ఉడకపెట్టుకోవాలి. చూసారా, అన్ని ఇలా తయారు చేసుకొని ఇలాగ ఆవిరిలో పెట్టేసుకోవాలి. లాస్ట్ కొద్దిగా మిగిలిపోతే కొద్దిగా ఆయిల్ రాసి గిన్నెకి ఇలా పెట్టేశాను. ఇప్పుడు మూత పెట్టుకుని ఉడికించుకుందాము. ఇప్పుడైతే రెండో వాయి కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మంచి హెల్దీ అయినా టేస్టీ అయినా మన మొక్కజొన్న పిండి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.